రీడింగ్ అనంతరం హారతి అల్లూరి శ్రీనివాసరావు గారు రెడీగా ఉండాలి. జై బాబా అండి. సుశీల గారు. సుశీల గారు జై బాబా.
జై బాబా.
జై బాబా. పాడండి.
ఎవరాది మానవుడో, ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురువో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకి చిరుకాన్క అంకితం. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్యా కృపా సాగర, అపార దివ్యా కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమేవ, ఇహ పరానంద జీవనమేవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా.
అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షంబను గ్రహింపుము, అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై.
జై మెహర్ బాబా జై, జై మెహర్ బాబా జై.
అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా మహారాజ్ ని అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. సుశీల గారు, వెంకట్రావు గారు ఇద్దరూ కలిసి చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాసం ప్రారంభించినందుకు మీ ఇద్దరికీ జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా మెహరాబాద్ సహవాస్ అనే ఆ సహవాస విశేషాలను తెలుసుకుంటున్నామండి. దీన్ని డాక్టర్ మల్లాది కృష్ణానంద్ గారు రాశారు. ఈ చిన్న పుస్తకంలో అద్భుతమైన ప్రభు యొక్క సందేశాలతో పాటు ఆయన హాస్యం అండ్ ఆయన ఒక తల్లిగా తండ్రిగా ఎంత అద్భుతంగా ప్రేమికులకు దర్శనాలు ఇచ్చారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దేని మీద దృష్టి ఉంచాలి, దేనికి అతుక్కోకుండా ఎలా ఉండకుండా ఉండాలో, ఇలా అద్భుతమైన విషయాలన్నీ కూడా ఈ సహవాసలో బాబా చెబుతున్నారు. అవి మనం తెలుసుకుంటున్నాం. అండ్ ప్రార్థనల గురించి చెప్పారు నిన్న బాబా. ప్రార్థన చేస్తున్నప్పుడు దృష్టి అంతా తన మీదే ఉంచాలని బాబా చెప్పడం, పశ్చాత్తాప ప్రార్థన చేస్తున్నప్పుడు బాబా లంపలు వేసుకుంటే అక్కడున్న స్త్రీలందరూ కూడా కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకున్నారట. బాబా అలా అలా మీరు కనుక బాధపడితే నేను కూడా బాధపడవలసి వస్తుందని బాబా ఒక చతురోక్తి నవ్వుతూ అన్నారు. అలా స్త్రీలందరూ కూడా ఆ బాబా సాన్నిధ్యంలో మమేకమైపోయి సర్వము మరిచి ఉండడం వల్ల దర్శనాల్లో చాలా లేట్ అయిపోతూ ఉండేదన్నమాట. దానివల్ల పురుషులు కొంచెం అసహనాన్ని ఫీల్ అయ్యేవారు. అంటే ఈ సహవాసం అన్నది ప్రత్యేకంగా స్త్రీల కోసమే నేను చేస్తున్నాను కనుక అంతగా మీకు ఇబ్బంది అయితే కొన్ని క్షణాలు కొంత దూరంగా వెళ్ళి మీరు విశ్రాంతి తీసుకోండి, నేను మాత్రం స్త్రీలకి సమయం కేటాయిస్తాను అని బాబా అంటారు. అంటే స్త్రీలు వచ్చి ఒకళ్ళు బాబా పాదాల దగ్గర వాలిపోవడం, ఒకళ్ళు ఆలింగనంలో మునిగిపోవడం, బాబా ఒక్కొక్కళ్ళని అంటే బుగ్గలు ఇలా దగ్గరగా తీసి టచ్ చేయడం, ఇవన్నీ కూడా స్త్రీలు తమని తాము మర్చిపోయేటంత భక్తి పారవస్యంలో మునిగిపోతూ ఉంటారు. వాళ్ళని బలవంతంగా పక్కకి తోయడానికి కూడా మండలి వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. అందుకని బాబా చెప్తారు ఏమనంటే, ఈ సహవాసు ప్రత్యేకంగా స్త్రీల సహవాసు, మీరు కేవలం వారికి తోడుగా వచ్చారంతే, ఇది అర్థం చేసుకోండి అంటారు బాబా చాలా అద్భుతంగా. నిన్నటి రోజు అంతవరకు చదువుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. బాబా అంటారు పురుషుల్ని ఉద్దేశించి మీరు వారికి తోడుగా వచ్చారని అర్థం చేసుకోండి అని నవ్వుతూ అన్నారు. వారికి కేటాయించినంత సమయం మీకు ఇవ్వడం కుదరదు అన్నారు. మీ దర్శన కార్యక్రమాన్ని చాలా త్వరగా పూర్తి చేస్తానని కూడా పురుషులతో అన్నారు. మీకు ఒక ఆలింగనమో లేదా మీ వీపుపై ప్రేమగా నిమరడమో చేస్తానంతే అన్నారు. ఆ పిదప బాబా కాసేపు కాళ్ళు జాడించి విశ్రాంతి తీసుకున్నారు. శ్రీపతి సహాయ్ అనే ప్రేమికుడిని ఉద్దేశించి బాబా అన్నారు, నా కోసం ఏమైనా మందు తీసుకొచ్చావా? ఈ దర్శన కార్యక్రమం నాకు చాలా అలసట తెప్పిస్తోంది అన్నారు బాబా. శ్రీపతి సహాయి సమాధానంగా ఇలా అన్నాడు బాబాతో, బాబా, నీ అలసట ఉంది చూసావు, అన్నింటి మాదిరిగానే అది శాశ్వతమైంది అన్నాడు శ్రీపతి సహాయ్. అంటే భగవంతుడు అవతారుడిగా కిందకి దిగి వచ్చినప్పుడు త్యాగ నిరతినే చూపిస్తాడండి. తన శరీరాన్ని ఛిద్రం చేసుకోవడం కోసమే ఆయన ప్రతి అవతారంలోనూ త్యాగ నిరతినే చూపాడు. అంటే మనకి తెలియక కష్టాలు పడ్డాడు మన కోసం అన్నది ఒక సంగతి అయితే, ఆ త్యాగ నిరతి బాబా తెలియజేయడం వలన, మెహర్ ప్రభు చరిత్రను చదవడం వలన, మనకి స్వయంగా చూసిన వాళ్ళు ద్వారా వినడం వలన భగవంతుడి అవతారుడుగా వస్తే ఇంత త్యాగనిరతిని చూపిస్తాడా అని మనకు అవగతమవుతూ ఉంటుంది. అందుకని సహాయ్ అంటున్నాడు, నేను మందు తెచ్చినా కూడా నీకేంటంటే ఈ అలసట అనేది శాశ్వతంగా ఉంటుంది, అది మందుల వల్ల తగ్గదు అంటాడు. అయినప్పటికీ నేనిచ్చే ఈ మందు వల్ల నీకు అలసట తీరుతుందన్నాడు సహాయి. తీరుతుంది అన్నాడు. అంటే ఏదో ఒక డాక్టర్గా అతనిస్తున్నాడు తప్ప నీ ఈ అలసట అన్నది శాశ్వతంగా నీతో ఉండేదే బాబా అన్నట్ట.
డెహ్రాడూన్ నుండి వచ్చిన ప్రకాశవతి శర్మ ఆ ప్రాంతం నుండి వచ్చిన స్త్రీలను బాబాకు పరిచయం చేసింది. అలాగే డెహ్రాడూన్కు బాబా విచ్చేయవలసిందిగా మరోమారు బాబాను ఆహ్వానించింది. దాంతో ఆమెతో ఉన్న ఇతర స్త్రీలు కూడా బాబాను తప్పక డెహ్రాడూన్ రావాలని ఒత్తిడి చేశారు. అయితే బాబా ఈ విషయమై సూటిగా ఏమీ చెప్పలేదు. ధైర్యంగా ఉండండి, నిరంతరం నా నామస్మరణ చెయ్యండి అని మాత్రం సూచించారు. స్త్రీల దర్శనం దాదాపు ముగిసింది. అలా స్త్రీల సహవాసని ప్రత్యేకంగా బాబా కొన్ని గంటలు కేటాయించారండి. బాబా ప్రెజెంట్ హిందీ, మరాఠీ వాళ్ళ సహవాసు జరుపుతున్నారు. అది ఎప్పుడంటే 1958 ఫిబ్రవరి 15 నుంచి, 14నే వచ్చేసారు. 15 నుంచి బాబా సహవాసం చేస్తున్నారు. ఈ సహవాసులో పూర్తి అంటే సగం పైన సమయం అంతా స్త్రీలకు కేటాయించి అది ముగిశాక పురుషులకి దర్శనం అని రాశారు ఇక్కడ. అంటే స్త్రీల దర్శనాల్లో పురుషులకి ఇవ్వలేదు అవకాశం, కానీ ఇప్పుడు స్పెషల్ గా పురుషులకి దర్శనం ఇస్తున్నారు బాబా వ్యక్తిగతంగా. మధ్యాహ్నానికి పురుషుల దర్శనం కార్యక్రమం కూడా ముగిస్తాను. ఆ పిదప మనందరం భోజనానికి వెళ్దాం అన్నారు బాబా. పూణే నుండి వచ్చిన ప్రేమిక బృందం అంత క్రితం రోజు రాత్రి భజన గీతాలు ఆలపించారు. రాత్రిలో బాగా పొద్దుపోయేదాకా పాటలు పాడుతూ మీ శక్తిని వృధా చేసుకోకండి, నా ఎదుట పాటలు పాడేందుకు మిమ్మల్ని పిలిచాను అన్నారు బాబా. ఈ దర్శన కార్యక్రమ సమయంలో ఒక మహిళ సారీ ఈ దర్శన కార్యక్రమ సమయంలో ఓ మహిళా తాలూకా పిన్నిని బాబావారి అరచేతిని గాయపరిచింది. ఓకే, ఒక మహిళా తాలూకా పిన్నీసు బాబావారి అరచేతిని గాయపరిచింది. దగ్గరలోనే ఉన్న ఒక మహిళా డాక్టరు ఆ గాయాన్ని శుభ్రంగా తుడిచి గాజు క్లాత్ తో కట్టింది. స్త్రీలందరూ దర్శనం అయిపోయిన తర్వాత వారందరినీ ఆరు బయట వెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమన్నారు బాబా. పురుషుల దర్శన కార్యక్రమం ప్రారంభమయ్యాక స్త్రీలు వచ్చి వారి వారి సీట్లలో కూర్చోవచ్చు అన్నారు. అలా స్త్రీలు బయటికి వెళ్ళాక బాలక్ భగవాను అందరికన్నా ముందుగా వచ్చి ప్రథమంగా బాబా మెడలో పూలహారం వేసి ఆలింగనం చేసుకుని బాబా పాదాలకు ప్రణమిల్లారు. అనంతరం అవతార్ మెహర్ బాబాకి జై అని జయ జయ ధ్వానాల నడుమ పురుషుల దర్శన కార్యక్రమం ప్రారంభమైంది. బాబా ఎదుట కొంతమంది మగవారు తమ కళ్ళలో నీళ్లు నింపుకుని బాబాను చూస్తూ నిల్చున్నారు. కొందరు బాబా చేతిని ముద్దాడుతూ ప్రార్థనలు పఠించారు. అయితే ఒక సహవాసి మాత్రం బాబా ముఖాన్ని దగ్గరగా తీసుకుని బాబా బుగ్గలను గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. దీనిపై బాబా వ్యాఖ్యానిస్తూ, నీ మాదిరి మిగిలిన వారందరూ నన్ను ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తే నా బుగ్గలు అరిగిపోగలవు సుమి అని నవ్వుతూ అన్నారు బాబా సహవాసీలతో. బాబా ప్రేమికుడైన గయా ప్రసాద్ ఖరే దర్శనార్థం వచ్చినప్పుడు నవజీవన కార్యక్రమ సమయంలో బాబా తన బృందంతో వారణాసిలో పర్యటించినప్పుడు అతడు చేసిన సేవల్ని బాబా కొనియాడారు.
బాబా బృందానికి శ్రీ ఖరే అందజేసిన సేవలు నిరుపమానమైనవని కూడా బాబా చెప్పారు. ఆ రోజుల్లో జరిగిన ఒక సంఘటన గురించి బాబా గుర్తు చేస్తూ, గయాప్రసాద్ను చూసి పొరపాటున అతను ఒక వంటవాడు అనుకుని అతను చేసిన చట్నీ రుచిగా లేదని మండలి సభ్యుడైన విష్ణు శ్రీ ఖరేని ఎడాపెడా తిట్టేశాడని బాబా గుర్తు చేశారు. అంటే ఈ పురుషుల దర్శనాల్లో జరిగిన విశేషాలు కూడా చాలా అద్భుతంగా రాస్తున్నారండి. అంటే స్త్రీలే కాదు కళ్ళమళ్ళ నీళ్లు పెట్టుకోవడం, పురుషులు కూడా బాబా దర్శనంలో ఆ వ్యక్తిగత ఆలింగనాల్లో కానీ ఆ దర్శనంలో కానీ అలా నిలుచుండిపోయేవారట. ఆ అద్భుతమైన దివ్య మంగళ స్వరూపాన్ని చూసి ఒకళ్ళు ముద్దు పెట్టుకునేవారు చేతిని, ఒకళ్ళు ఆలింగన ఇచ్చేవారు. ఒకతనైతే బాగా బాబా మొహాన్ని చేతుల్లోకి తీసేసుకుని రెండు బుగ్గలు గట్టిగా ముద్దు పెట్టేసుకున్నట్ట. అప్పుడు బాబా అన్నట్టు, ఇలా అందరూ కలిసిన ఇదే పని చేస్తే నా బుగ్గలు అరిగిపోతాయని బాబా చిన్న చమత్కారం చేశారట. అందరూ కూడా హాయిగా నవ్వుకున్నారు అని రాస్తున్నారు. అలాగే అక్కడికి వచ్చిన ఒక అతను గయా ప్రసాద్ ఖరే గురించి బాబా అతను చేసిన సేవ గురించి కూడా కొనియాడారు. అంటే అంత అద్భుతంగా అక్కడ సేవలు అందించాడు అని బాబా తెలియజేస్తున్నారు. అంటే ఇతను ఎలాంటి సేవలు చేశాడు అంటే అతన్ని చూసి వంటవాడు అనుకుని ఈ మండలి సభ్యుడైన విష్ణు ఆ రోజు చట్నీ సరిగ్గా చేయలేని తిట్టాట. ఆ విషయం బాబా గుర్తు చేశారు సహవాసులో. బాబా ఈ విషయాలు చెప్తుంటే శ్రీ ఖరే కళ్ళంబడి కన్నీరు ఏకధాటిగా ఆయన చెంపలపై నుండి జాలువారాయి. నిజమే కదా, తండ్రి గుర్తు పెట్టుకుని మళ్ళీ ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని చెబుతూ ఉంటే ఆ తండ్రి విషయం నా విషయంలో గుర్తు పెట్టుకున్నాడన్న సంగతి తెలిస్తే ఎవరికైనా కూడా కళ్ళమని నీళ్ళొస్తాయి. అందుకని ఖరే కూడా ఆ బాబా చెప్తున్నంతసేపు కళ్ళమ్మడి నీళ్లతో అలా చూస్తూ ఉండిపోయాడు. ఈ మాదిరిగా పురుషుల దర్శన కార్యక్రమం జరుగుతుంటే మధ్యాహ్న భోజన సమయం సమీపించడంతో స్త్రీలందరూ వెళ్ళి భోజనం ముగించుకుని రమ్మన్నారు బాబా. అప్పటికల్లా పురుషుల దర్శన కార్యక్రమం పూర్తి కాగలదని చెప్పారు. స్త్రీలందరి దర్శనం కోసం రమారమిన ఒక గంట కంటే ఎక్కువ సమయమే పట్టింది. అయితే పురుషుల దర్శన కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. అప్పటికే సుమారు 4 గంటలు పైబడింది. స్త్రీలందరూ భోజనానికి వెళ్ళమని చెప్పినా వారి వారి స్థానాల్లో అలా కూర్చుని ఉండడం చూసి, మీరందరూ స్వేచ్ఛగా ప్రశాంతంగా మీ ఇళ్ల దగ్గర ఉన్నట్లు ఉండమని నేను చెప్పాను అన్నారు బాబా. నేను చెప్పినట్లు మీరు చెయ్యాలి కదా అని బాబా వారిని హెచ్చరించారు. అబ్దుల్ మాజిద్ ఖాన్ అనే ప్రేమికుడు ఓ పెద్ద పొడవాటి కోటు ధరించి బాబా దర్శనార్థం రాగానే బాబా అతన్ని ఆట పట్టిస్తూ బయట మంచు కురుస్తోందా అని అడిగారు. అతనికి ఆలింగనం ఇచ్చిన తర్వాత నేను ఈ విశ్వానికి ప్రభువునని గుర్తు చేశారు. అంటే బాబా స్త్రీలకి ఎక్కువ సమయం ఇస్తానన్నారు, కానీ అది గంటలోనే ముగిసిపోయింది. కానీ పురుషుల విషయంలో అలా కాదు, అలా కొనసాగుతూనే ఉంది. అందుకని బాబా ఏమన్నారంటే స్త్రీలతో మీరు వెళ్ళి భోజనం చేసేయండి అన్నారు. కానీ ఒక్కళ్ళు కూడా కదలలేదుట. అందుకని బాబా చెప్తున్నారు, మీ ఇంట్లో మీరు ఎలా స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటారో అలా ఉండమని నేను చెప్పాను. నేను చెప్పినట్టు చేయడమే కదా మీరు చేయవలసింది అంటే అప్పుడు కదిలి వెళ్ళారట స్త్రీలందరూ కూడా. ఈ పురుషుల దర్శనం అంటే బాబా దర్శనం అవుతూనే ఉంది. అందులో ఒకతను వచ్చాడు చాలా పెద్ద కోటు వేసుకుని, అందుకని బాబా ఆట పట్టిస్తున్నారు. అంటే బాగా బయట బాగా చలిగానే ఉంటేనే కదా ఫుల్ కోట్ వేసుకుంటాం. కానీ అతను ఫుల్ కోట్ వేసుకుని రావడంతో బాబా తమాషా చేశారు. పైగా బాబా అన్నారు, నేను ఈ విశ్వానికి ప్రభువునని గుర్తు చేశారు. హమీర్పూర్ జిల్లాలోని రథ్ అనే ప్రాంతం నుండి వచ్చిన ద్వారకా ప్రసాద్ శ్రీవాస్తవ తనతో పాటు ఓ సీసా నిండా స్థానిక పవిత్ర నదీ జలాలు తీసుకొచ్చాడు. వాటితో బాబా పాదాలు కడిగి ఆ పిదప ఆ పవిత్ర జలాలను ఒక చిన్న సీసాలో నింపుకున్నాడు. ఆదర్శకరే అనే మరో ప్రేమికుడు ద్వారకా ప్రసాద్కు సహాయపడుతూ ఈ పవిత్ర జలాలను తన కోసం కూడా మరో సీసాలో నింపుకున్నాడు. ఉస్మానాబాద్ నుంచి వచ్చిన హరిపంత్ ఆర్ రాఖేల్కర్ బాబా నామంతో రాసిన బాబా నామకోటిని బాబాకు అందజేశాడు. ఈ నామకోటిని హరిపంత్ గారి తండ్రి రాసి బాబాకు అందజేయమని పంపించారు. బాబా ఆ నామావళిని ప్రేమగా స్వీకరించి తన పక్కన పెట్టారు. బితుల్ అనే ప్రాంతం నుండి జీకే ధర్మాధికారి అనే ప్రేమికుడు బాబాని దర్శనం చేసుకుని తన మానాన తలదించుకుని ముందుకు నడిచి వెళ్ళిపోతున్నాడు. శ్రీ ధర్మాధికారి బాబా గురించి మండలి సభ్యులైన బావూజీ ద్వారా తెలుసుకుని సహవాసులో పాల్గొంటున్నాడని ఎరిచి బాబాకు చెప్పడంతో ధర్మాధికారిని తిరిగి వెనకకు పిలిచి బాబా ఆయనకు మరోసారి ఆలింగనం ఇచ్చారు. అనంతరం బాబా కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆయన చేతివేళ్లు వేగంగా కదులుతూనే ఉన్నాయి. ఇంతలో పూణే నుండి వచ్చిన బాబా భజన బృందాన్ని ఉద్దేశించి, మీరు భజన గీతాలు ఎప్పుడు పాడుతున్నారు అని అడుగుతుండగానే వారిలోని ఒకరు ఏమాత్రం ఆగకుండా ఓ పాట పాడడం ప్రారంభించాడు. వారితో పాటు శ్రీ గాడేకర్ కూడా గొంతు కలిపాడు. గాడేకరు కళ్ళు మూసుకుని భజన గీతాన్ని బాబా ఎదుట ఆలపించాడు. ఆ తర్వాత గాడేకర్ని కొద్దిసేపు ఆగమని చెప్పి ఇతర భజన బృంద సభ్యుల్ని భజన గీతాలు ఆలపించమన్నారు బాబా. ఈ సమయంలో దర్శన కార్యక్రమాన్ని కొద్దిసేపు నిలిపివేశారు. భజన గీతాల వైపు బాబా దృష్టి సారించారు. ఆ సమయంలో బాబా పక్కనే కూర్చున్న కేశవనారాయణ నిగం కేసి బాబా చూస్తూ, మధుసూదన్ రాసిన గీతాలు ఎంతో మధురంగా ఉన్నాయి కదా అన్నారు. బాబా ఈ గీతాలను ఆస్వాదిస్తూ ఆనందంతో రాగతాళయుక్తంగా చప్పట్లు కొడుతుంటే సహవాసీలందరూ కూడా బాబాను అనుసరించారు. మరో 15 నిమిషాల తర్వాత ఓ చెంప భజన కార్యక్రమం జరుగుతుంటే పురుషుల దర్శన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఆ తర్వాత హమీర్పూర్ నుండి వచ్చిన శ్రీపతి సహాయ్ బాబా దర్శనం కోసం వస్తూ ఓ పువ్వు పేరిట స్వాగత కుసుమాంజలిగా హిందీలో తాను రాసిన పద్య కవితను బాబాకి సమర్పించాడు. ముందుగా శ్రీపతి సహాయ్ తన కవితను బాబా ఎదుట చదివి వినిపించాడు. ఆ తర్వాత బాబా అతనితో మాట్లాడుతూ, నా కోసం ఏమైనా మందులు తెచ్చావా అడిగారు బాబా. శ్రీపతి సహాయి తనతో తీసుకొచ్చిన ఆయుర్వేద టానిక్ ని బాబా చేతికిస్తూ, ప్రభు ఎప్పుడైతే రుగ్మతకు గురి అవుతాడో ఈ మందు ఆయనకి ఇవ్వడమైంది అన్నాడు. దీనిపై బాబా కూడా తక్షణం స్పందిస్తూ, ఈ ముల్లోకాల్లో మానవులు మందులు లేక నారచేతిలో నాట్యం చేస్తుంటే ఈ చిన్న టానిక్ వల్ల ఏమంత ప్రయోజనం ఉంటుంది అన్నారు బాబా. బిలాస్పూర్ నుంచి వచ్చిన విపి జూ బాబాని దర్శించుకుని ఆ తర్వాత ఆయన చేతికి కొన్ని గోళీలు ఇచ్చాడు. ఆ వెనువెంటనే వేదికపై నుండే బాబా ఆ గోళీలతో ఆడుకున్నారు. ఇదిలా ఉంటే ఒక గోళీ వేగంగా దూరంగా వెళ్లి సహవాసీల నడుమ పడింది. దాన్ని అబ్దుల్ మాజిద్ అనే సహవాసి తీసుకుని బాబా చేతికిచ్చాడు. ఆ గోళీ నీ దగ్గరే ఉంచుకోవోయ్ అన్నారు బాబా. ఆదర్శ ఖరే అనే మరో సహవాసి కూడా తనకు చిక్కిన గోళీని బాబాకు తిరిగి ఇవ్వబోతే గోళీలతో గురి చూసి ఎలా కొట్టాలో అతనికి బాబా చూపించారు. ఆ తర్వాత ఈ సహవాసులో తానెలా అనుభూతి చెందుతున్నారో ఇలా వివరించారు. నాకు నేనుగా వంగి ప్రణమిల్లుతున్నట్లు, నాకు నేనుగా ఆలింగనం పొందుతున్నట్లు అనుభవం పొందుతున్నాను అన్నారు. వేదిక మీద కూర్చున్నది బాబా, అలాగే సహవాసీల కోసం ఏర్పాటు చేసిన పందిరిలో నేలపై కూర్చున్నది కూడా బాబానే అన్నారు బాబా. ఆంధ్ర పర్యటనలో కూడా అండి బాబా ముందు వేదిక మీదకి వచ్చి కూర్చునేవారు కాదు. ఆ జనాలకి ఆ వేదిక మీద కూర్చుని కింద కూర్చుని బాబా ఉన్నది నేను ఒక్కడనే, మీ అందరిలో కూడా నేనే కనిపిస్తున్నాను, ఆ భగవంతుడికే నేను నమస్కరిస్తున్నాను అన్నారు. 20,000 మంది సమక్షంలో బాబా వేదిక మీద సోఫాలో కూర్చోకుండా కింద కూర్చుని నమస్కరిస్తూ బాబా అన్నమాట. అలాగే ఇక్కడ కూడా బాబా ఏం చెప్తున్నారు అంటే, నేను వంగి ప్రణమిలుతున్నా, ఆలింగనమిస్తున్నా, వేదిక మీద అలంకరించినా, పందిరిలో నేలపై కూర్చున్నా, మీరందరిలో కూడా నేనే కనిపిస్తున్నాను అన్నారు బాబా. అన్నిటా అంతటా అవతారుడే బాబానే బాబాను కలుసుకుంటున్నాడు. బాబానే తనకు తానుగా ఓదార్చుకుంటున్నాను. మీలో ప్రతి ఒక్కరి వీపుపై ప్రేమగా తట్టుతోంది, తిరిగి అదే అనుభూతిని అనుభవిస్తున్నది బాబానే. ఇలా అన్నిటా అంతటా బాబా బాబా బాబానే. ఇదే ఈ సహవాసులో నా అనుభూతి అని వివరించారు మెహర్ బాబా. ఇప్పటి వరకు ఎవరైతే దర్శనం చేసుకున్నారో వారందరూ లంచ్కి వెళ్ళమని చెప్పారు.
సహవాస కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న నిర్వాహకులతో తాను మాట్లాడవలసి ఉంది. వారు తలపెట్టిన కార్యక్రమ వివరాలు ఇత్యాది తెలుసుకోవలసి ఉంది. కాబట్టి నా ఆదేశాలు పాటించి మీరు భోజనానికి వెళ్ళండి. అది ఒక రకంగా కార్యక్రమ నిర్వాహకులతో మీరు సహకరించినట్లు అవుతుంది అన్నారు. ఆ తర్వాత భజన బృందాలను పాటలు పాడడం కోసం కొంతసేపు ఆపివేయమన్నారు. ఆ సమయంలో ఆ ప్రాంగణమంతా నిశ్శబ్దంగా ఉంది. బాబావారి చేతివేళ్లు వేగంగా కదిలించారు. ఆ సమయంలో ఓ వ్యక్తి రెండు కళ్ళు మూసుకుని బాబా ఎదుట ధ్యానంలో నిలుచుని ఉన్నాడు. ఆ పిదప భజన గీతాలు, దర్శన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. పూణే నుండి వచ్చిన జాల్ ఐదూన్ అనే సహవాసి బాబా దర్శనం కోసం రాగానే, నీవు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు బాబా. ఒక్క క్షణం లేచి నిల్చుని తన సాద్రాను సరిచేసుకున్నారు. ఈ సమయంలో ఒక పేద సహవాసి దర్శనార్థం వచ్చి తన దక్షిణగా ఒక నయా పైసా బాబాకు ఇచ్చాడు. బాబా కూడా ఎంతో ప్రేమగా ఆ పైసాను తీసుకున్నారు. దర్శనం కోసం క్యూలో ఉన్న వారిని ఉద్దేశించి బాబా ఇలా అన్నారు. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలవుతోంది. భోజనం సిద్ధంగా ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. కాబట్టి దర్శనం చేసుకున్న వారంతా వెళ్ళి భోజనం చేసి రండి. దర్శనం చేసుకోకపోయినా ఆకలిగా ఉన్న వారందరూ వెళ్ళి లంచ్ ముగించుకుని దర్శనం కోసం రండి. నేను ఎక్కడికి వెళ్ళనని బాబా అన్నారు. నిరంజన్ సింగ్ అనే సహవాసితో బాబా నిద్ర, ఆరోగ్యం ప్రధానం, బాగా భోజనం చెయ్యి అన్నారు. అహ్మద్నగర్ నుండి చాలా కాలం తర్వాత వచ్చిన రావ్ బహదూర్ ఎన్ఈ నావ్లేతో మాట్లాడుతూ బాబా అన్నారు, ఎన్నో యుగాలుగా నేను నిన్ను చూడలేదు అన్నారు. ప్రీతిం సింగ్ అనే సహవాసి బాబా ఎదుట నిలబడి ఆయన్ని స్తుతిస్తూ ఓ గీతాన్ని ఆలపించాడు. ప్రీతం సింగు తన పక్కనే ఉన్న తన కొడుకుని బాబాకి పరిచయం చేశాడు. ప్రీతం సింగు ప్రేమను బాబా కొనియాడారు. ఓ సహవాసి తాను పెన్సిల్తో గీచిన బాబా చిత్రాన్ని బాబాకు బహుకరించారు. ఆ తర్వాత పూణే భజన బృందాన్ని ఆకలిగా ఉంటే భోజనానికి వెళ్లి రమ్మన్నారు. దర్శన కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలిపివేసి బాబా తన ముఖం కడుక్కుని ఇంకా దర్శనం చేసుకోవలసిన వారందరూ ముందుగా వెళ్లి భోజనం ముగించుకుని రమ్మన్నారు. అయితే దర్శనంకు చాలా పెద్దదిగా ఉంది. ముందుగా బాబా దర్శనం చేసుకోకుండా భోజనానికి వెళ్ళడానికి ఎవ్వరూ సుతారం ఇష్టంగా లేరు. బైదులు యొక్క అల్లుడు పెర్సీ ఇరానీ బాబాతో మాట్లాడుతూ బైదులు యొక్క మేనల్లుడు ఇటీవల మరణించాడని చెప్పాడు. అతను నన్ను ప్రేమిస్తున్నాడా అని బాబా ప్రశ్నించారు. లేదని పెర్సీ జవాబిచ్చాడు. అలాగా, అలాగైతే విచారం ఎందుకు అని ప్రశ్నించారు. బాబా ఎదుటనే కూర్చున్న స్వామి మునగలానంద పరమహంస దునేవాలని ఉద్దేశించి, ఆనందంగా ఉన్నారా? మీకు ఆకలిగా ఉంటే భోజనానికి వెళ్ళండి అన్నారు బాబా. బాబా ఆనందంగా ఉంటే తాను ఆనందంగానే ఉంటానంటూ ప్రస్తుతం ఆకలిగాను తినాలని లేదు అన్నాడు అతను. సాయి బస్మి భోజనం చేశాడా అని బాబా రంజుని అడిగారు. ఆయన సాయంత్రాలు భోజనం చేస్తాడని రంజు చెప్పాడు. రంజుతో పాటు వచ్చిన అతని ముగ్గురు కుమారుల్ని వారి ఉద్యోగాలలో సెలవులు చిక్కడంతో ఏమైనా ఇబ్బంది పడ్డారా అని అడిగారు బాబా. ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారని కూడా వాకబు చేశారు. అంటే రంజు వాళ్ళ పిల్లల్ని అడిగారట బాబా, అంటే సెలవులు తీసుకోవడంలో ఏమైనా ఇబ్బంది తగిలిందా అని. మొదటి గ్రూపు సహవాసు పూర్తయ్యే వరకు తాము ఇక్కడే ఉందామనుకుంటున్నామని వారు చెప్పారు. గనీ మున్సిఫ్ సోదరుడైన అబ్దుర్ రెహమాను బాబా పరిచయం చేస్తూ ఇతడు నా చిన్ననాటి స్నేహితుడని చెప్పారు. అబ్దుర్ రెహమాను గజల్ గానం చేశాడు. ప్రొఫెసర్ జగందర్ సింగ్ తనతో వచ్చిన ఓ ఇద్దరు కొత్త ప్రేమికులను పరిచయం చేశాడు బాబాకి. మాణిక్యాలోని ప్రేమికుడిని ఉద్దేశించి, నీవెప్పుడు లావెక్కుతావయ్యా అని అడిగారు బాబా. పొఫాలీ ప్లీడరు బాబా దర్శనార్థం క్యూలో రాగానే, పొఫాలీ కుటుంబం ఎంతో అదృష్టవంతులు, ఎలాగంటే అతని కుటుంబ సభ్యులందరూ నా ప్రేమికులే అన్నారు బాబా. పూణే భజన బృందం పాటలు పాడడం ఆపివేసింది. ఆ వెనువెంటనే డెహ్రాడూన్ నుండి వచ్చిన ప్రేమిక బృందం హిందీ, పంజాబీలలో గీతాలాపన చేశారు. ఆ మధుర గానం వినడానికన్నట్లు బాబా కొద్దిసేపు దర్శనం క్యూని ఆపివేశారు. సాయిబ్ అస్మిని ఏదైనా పండు తినమని చెప్పారు బాబా. రంజుని సాయిబ్ అస్మిని కూడా రంజు ద్వారానే ప్రస్తుతానికి పరిచయాలు ఏం వద్దు అని బాబా తెలియజేశారు. ఇలా సహవాసులో ఒక్కొక్క ప్రేమికుడికి బాబా ఎంత శ్రద్ధగా వాళ్ళని పరిచయం చేసుకున్నారు, వాళ్ళకి ఏ రకంగా ఆలింగనాలు, స్పర్శ భాగ్యాలు, వాళ్ళ కుశలాలు అడిగారు. అండ్ బాబా భజన కీర్తనలకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, మధుసూదన్ పాటలంటే ఎంత బాగున్నాయని బాబా మెచ్చుకున్నారు. అందరినీ కూడా భోజనాలకు వెళ్ళమని అంటూనే ఉన్నారు బాబా. అంటే క్యూ లేని పెరుగుతోందని. కానీ ఎవరూ కూడా కొంతమందికి ఉంటుంది కదా భగవంతుని దర్శిస్తే గాని భోజనం చేయకూడదని. అందుకని బాబా మీ ఇంట్లో ఎలా ఉంటారో అలా ఉండండి, నా మాట వినండి అని చెబుతూనే ఉన్నారు. కొంతమంది వెళుతున్నారు, కొంతమంది వెళ్లకుండా లైన్లో ఉండిపోతున్నారు. అలా ఆ సహవాసు ఆ రోజు అలా జరుగుతుందండి. మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. శ్రీనివాస్ గారు.
అవతార్ మెహర్ బాబా జై బాబా. అమ్మ దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే.
ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామక్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాదా, అహంకారము హారతి కాదా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. జై బాబా అండి. Thank you అండి రజీ మేడం గారు. జై బాబా అండి, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి అందరికీ.
జై బాబా అండి అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా.